నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చకు స్వాగతం. yogi adityanath రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో సోమవారం తెల్లవారుజామున ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఉత్తరప్రదేశ్ పోలీసులతో పాటు పంజాబ్ పోలీసులు కూడా సంయుక్తంగా చేపట్టినటువంటి ఆపరేషన్లో ముగ్గురు khalistan ఉగ్రవాదులు తప్పించుకునేటువంటి ప్రయత్నం, ముందు పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు పోలీసులు. దాన్ని తిరిగి అటాక్ చేసేటువంటి ప్రయత్నంలో పోలీసులు వాళ్ళ ముగ్గురి మీద కూడా కాల్పులు జరపడం, ముగ్గురు కూడా చనిపోయారు. ముగ్గురు కూడా గుర్వీందర్ సింగ్, వీరేందర్ సింగ్ అండ్ జసన్ ప్రీత్ సింగ్. వీళ్ళ ముగ్గురు కూడా పాకిస్తాన్ మద్దతున్నటువంటి Khalistani జిందాబాద్ ఫోర్స్ సభ్యులని ప్రైమరీగా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. అయితే khalistan టెర్రరిజం, Khalistani వేర్పాటువాదం అనేది మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్నది. కాకపోతే నేరుగా ఆ khalistan ఉగ్రవాదులను ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది బహుశా ఈ మధ్యకాలంలో ఇది మొట్టమొదటిసారి. అంటే దేశం వెలుపలే కాకుండా కెనడాలోను, ఆస్ట్రేలియాలోను, ఇక్కడెక్కడే కాకుండా ఇప్పుడు దేశం లోపలికి కూడా ఈ సభ్యులు చొరబడిపోయారా అనేటువంటి ఒక ఆందోళన కనిపిస్తోంది. ఈ అంశాన్ని గురించి పర్టికులర్గా ఈ ఎన్కౌంటర్ గురించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు అందుబాటులో ఉన్నారు. పరమేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
పరమేశ్వర్ గారు, మనకి ఇలాంటి సంఘటనలు ఎన్కౌంటర్స్ జరగడం చాలా తరచుగానే చూస్తూ ఉంటాం వార్తల్లో. కానీ ఏంటంటే khalistan ఉగ్రవాదులు ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు కూడా మనకు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదము, ఇంకా ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్ నుంచి ఏవో కొంతమంది వస్తున్నారు. కానీ ఈ Khalistani ఉగ్రవాదులు పట్టుబడము, వాళ్ళ ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది first time. What does it indicate?
అవును,
మనకేం చెబుతోంది ఈ పర్టికులర్గా ఈ ఎన్కౌంటర్ గురించి చూసిన తర్వాత?
అంటే బేసికలీ పాకిస్తాన్ బ్యాక్డ్ అంటే ఇవన్నీ కూడా పాకిస్తాన్ బ్యాక్డే అండి. Ultimately they're all Pakistan backed. Khalistan movement అనేది బేసికలీ ఐఎస్ఐ బ్యాక్డే. ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసింది Khalistani మూవ్మెంటే కదా కాశ్మీర్ కన్నా ముందర. సో సర్ప్రైజ్ ఏం లేదు దీనిలో, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే with all the latest political developments మీరు చూస్తున్న లోకల్ పొలిటికల్ డెవలప్మెంట్స్ అవి చూస్తుంటే ముందర మీకు resurgence of Arvind Kejriwal, Aam Aadmi Party and వాళ్ళ రిసర్జెన్స్ ఎలా వచ్చింది, mainly through foreign funded NGO funded things. Khalistani movement also వాళ్ళు ఫండ్ చేశారు. That is how వాళ్ళ popularity in Punjab is also soared and their government now. So ఏంటంటే పొలిటికల్ పార్టీ ఫండింగ్లోకి వాళ్ళు వచ్చింది. సో ఛానలైజేషన్ ఆఫ్ ఫండ్స్ ఒకటి స్టార్ట్ అయింది. They started understanding that మెల్లమెల్లగా పొలిటికల్ సపోర్ట్ కూడా వస్తుంది. నా మీరు ఏంటంటే మీకు నేను ఫండ్ చేసి మిమ్మల్ని నేను ఎలక్షన్ గెలిపించానంటే your oblige towards మీ, మీరు నన్ను సపోర్ట్ చేయాలి దాని తర్వాత. సో ఆమ్ ఆద్మీ పార్టీ ఈ పరిస్థితి అది. వాళ్ళ Khalistani ఫోర్సెస్ దగ్గర నుంచి కెనడియన్ ఫోర్సెస్, కెనడియన్ రూట్స్ నుంచి వచ్చిన ఫండ్స్ యాక్సెప్ట్ చేశారు వాళ్ళ ఎలక్షన్స్ కోసం, వాళ్ళ పార్టీ ఫండ్ కింద. సో now వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఉంది కాబట్టి ఆ ధైర్యం పెరగడంతో ఏమైందంటే Khalistani మూవ్మెంట్ ఓకే మళ్ళీ కొంచెం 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 విండి దొరుకుతున్నట్టు అవుతుంది. అలాగే మీరు ఆ pannu ఇట్లాంటి వాళ్ళందరూ కన్నడలో ఉన్న వాళ్ళు, ఫారిన్ ల్యాండ్ లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ Khalistan గురించి కమెంట్ చేయడము, రివైవ్ చేయడంతో ఏమవుతుందంటే ధైర్యం వస్తుంది. ఐఎస్ఐ కూడా ధైర్యం వచ్చింది. They also started investing అండి. అండ్ ఇది కొత్త రిపోర్ట్ ఏం కాదు, it's an existing report that మెల్లమెల్లగా పాకిస్తాన్ ఇప్పుడు ఏముంటుందంటే అదే చైనీస్ స్ట్రాటజీలో పాకిస్తాన్ కూడా కొంచెం యాక్టివ్ పార్ట్ తీసుకున్నాడు, అంటే గార్లాండ్ ఆఫ్ పర్ల్స్ అని. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీరు నేపాల్ గవర్నమెంట్ కమ్యూనిస్ట్ అయింది, so they are getting close to China. అటువైపు ఇటు సైడ్ మీకు ఈస్టర్న్ సైడ్ నుంచి ఏమో మీకు మణిపూర్లో ఇన్స్టెబిలిటీ ఉంది. దాని తర్వాత కొంచెం పక్కకు వస్తే బెంగాల్ సైడ్లో మీకు బంగ్లాదేశ్ ఇన్స్టెబిలిటీ వల్ల ప్రాబ్లం, ఆ బోర్డర్స్ మీద ప్రాబ్లం. నార్త్లోకి వెళ్తే మీకు కాశ్మీర్లో ఆల్రెడీ ఇన్స్టెబిలిటీ ఉంది. ఇప్పుడు మీరు పంజాబ్లో కూడా ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేస్తారు. దాంతో ఏమవుతుందంటే మన ఇండియా రిసోర్సెస్ అన్ని డివైడ్ అయిపోతాయి కదా. సో వాళ్ళు మల్టిపుల్ డైరెక్షన్స్ టార్గెట్ చేసి ఇండియన్ వీకెన్ చేద్దామని, ఒక ఇండియన్ ఎకానమీని వీకెన్ చేద్దామని, ఇండియన్ ప్రోగ్రెస్ని వీకెన్ చేద్దామని. సో ఇన్ని స్టేట్స్ నుంచి మీ రిసోర్సెస్ డైవర్ట్ అవుతుంది, వేస్టేజెస్ ఉంటాయి. ఆ వేస్టేజెస్ వల్ల ఇండియాస్ డెవలప్మెంట్ స్లో డౌన్ అన్న ఒక ఎయిమ్ వీళ్ళది. సో దాంతోనే వీళ్ళు Khalistani కేజెడ్ఎఫ్ కానీ, కేసీఎఫ్ కానీ, Khalistan కమాండో ఫోర్స్ కానీ వీళ్ళందరూ మళ్ళీ రివైవ్ అయ్యారంటే because deep state involvement, US involvement కూడా మనం ఎక్కడ మనం కాదని అనలేము. ఎందుకంటే ఏ కంట్రీ బాగుపడుతున్నా కూడా, ఏ కంట్రీ ముందరికి వెళ్తున్నా కూడా యుఎస్ఏ వాళ్ళ వరల్డ్ డామినెన్స్ కి అడ్డం వస్తుందని.
ఈ మధ్యకాలంలో డీప్ స్టేట్ అనేటువంటి మాట ఈ మధ్య కాదు, అది పాత విషయమే, ఎప్పటి నుంచో ఉన్నది మీరు అన్నట్టుగా. కాకపోతే ఇక్కడ చాలామందికి ఉన్నట్టు తెలియాల్సినటువంటి ఏంటంటే, డీప్ స్టేట్ అనేది యుఎస్ గవర్నమెంట్తో కలిసి పనిచేస్తుందా, లేకపోతే యుఎస్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ఒక స్వతంత్ర వ్యవస్థలాగా పనిచేస్తుందా?
కరెక్ట్.
ఎందుకంటే గవర్నమెంట్స్ మారుతూ ఉంటాయి, రిపబ్లికన్స్ రావచ్చు, డెమోక్రట్స్ రావచ్చు, బట్ ఈ డీప్ స్టేట్ అనేది యుఎస్ గవర్నమెంట్తో సింక్రనైజ్ అయ్యి పనిచేస్తుందా, లేకపోతే యుఎస్ గవర్నమెంట్లో ఎవరు వచ్చినా కానీ వాళ్ళతో సంబంధం లేకుండా వీళ్ళదైనటువంటి ఒక సమాంతర వ్యవస్థను రన్ చేస్తారు?
అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే అండి, డీప్ స్టేట్ అనేది is a part of the US establishment only. అంటే డీప్ స్టేట్ ఎవరు? Deep state is CIA, FBI, their national security agencies and then the weapon lobbies. ఇది deep state basically. This is the deep state.
Okay.
And then వాళ్ళకి తోడేది ఎలాంటి వాళ్ళు? జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు who are anti the Eastern Bloc countries. Eastern Bloc countries అంటే నేను ఒక జనరలైజ్ ఇది చెప్తున్నా. అంటే ఈస్టర్న్ బ్లాక్ అంటే మీరు రష్యా తీసుకోండి, రష్యా నుంచి మళ్ళీ థర్డ్ వరల్డ్ కంట్రీస్ ఇండియా కానివ్వండి, చైనా కానివ్వండి, ఎక్కడైనా కూడా ఏదైనా కంట్రీ కొంచెం కంట్రోల్ బయటకు వెళ్తుందంటే డీప్ స్టేట్ వాళ్ళ ఫండింగ్ ఇన్వాల్వ్ అయిపోయి they will force the US president to side with them, because FBI, CIA కలిసి అంటే ఇంకా అమెరికన్ ప్రెసిడెంట్ ఏమంటాడు? సో డీప్ స్టేట్ అనేది మీరు అన్నట్టు గవర్నమెంట్ ఏదున్నా కూడా deep state exist. Deep state exist in very clear open domain only.
జస్ట్ that వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది, వాళ్ళ ఎజెండా ఎవరు డ్రైవ్ చేస్తున్నారు అనేది కొంచెం బయటికి రాదు. బట్ ఒకటి మీరు ఈ తరుణంలో డీప్ స్టేట్ ఎందుకు యాక్టివ్ అయింది అనేది ఒకటి చూడాల్సింది ఏంటంటే, డెమోక్రాట్స్ ఎంత కష్టపడినా కూడా ఓడిపోయారు, ట్రంప్ను ఓడగొట్టలేకపోయారు. ఇప్పుడు ఏంటంటే ట్రంప్ వచ్చాడంటే మళ్ళీ రష్యాతో ఫ్రెండ్షిప్, ఇండియాతో ఫ్రెండ్షిప్ మొదలెడతాడు, బిజినెస్ రిలేషన్స్ మొదలెడతాడు, and he will start challenging US involvement in Ukraine war, he will start challenging Chinese అనేది ఒక భయం ఉంది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ డెమోక్రాట్స్ మేజర్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఈ వెళ్ళిపోతున్న 2 నెలలు ఎన్ని కుదిరితే అన్ని ఆటంకాలు ట్రంప్ గవర్నమెంట్కి, ఎన్ని కుదిరితే అన్ని ప్రాబ్లమ్స్ ట్రంప్ గవర్నమెంట్కి క్రియేట్ చేసేస్తే ఆ ప్రాబ్లమ్స్లోనే కూరుకుపోయి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఎఫెక్టివ్ కాలేదు, 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ఓడిపోతారు అన్న ఒక దీంతో చేస్తున్నారండి. హైపర్ యాక్టివ్ అయిపోయింది డీప్ స్టేట్ అనేది లాస్ట్ 2-3 మంత్స్ చాలా హైపర్ యాక్టివ్ అయిపోయింది ఎలక్షన్, యూఎస్ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత.
అవును.
So this is an anticipated thing only. So ఏంటంటే క్లోజెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే ట్రంప్ క్లోజెస్ట్ అలైస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డీస్టెబిలైజ్ చేయడానికి ట్రై చేస్తారు. దానిలో అటెంప్ట్ ఇది కూడా అని చెప్పి అనొచ్చు.
ఓకే, సో లింక్ ఉంటుంది డెఫినెట్గా అమెరికా డీప్ స్టేట్కి ఇప్పుడు మన దేశంలో జరుగుతున్న వేరు వేరు చోట్ల జరుగుతున్నటువంటి ఈ సంఘటనలకి కనెక్షన్ ఉండే అవకాశమే ఎక్కువ ఉందంటారు.
100% ఓ డౌట్ లేకుండా అండి, 100% ఉంటుంది, కనెక్షన్ లేకుండా అయితే ఉంటుంది.
అయితే వీళ్ళు కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ముగ్గురు చనిపోయినటువంటి ముగ్గురు కూడా యంగ్స్టర్స్, ఒకరు 18 సంవత్సరాలు, 23 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, and they are citizens of India, Bharat.
Correct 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 correct.
ఎలాగ వీళ్ళు ఇక్కడ మన దేశానికి చెందినటువంటి యువత, అంటే ముఖ్యంగా మనం పంజాబ్ గురించి మాట్లాడుకుంటే పంజాబ్లో ఈ డ్రగ్స్ వినియోగం పెరిగిపోవడం ఒకటి ఆందోళన కలిగించేటువంటి విషయము. ఈ వేర్పాటువాదము అనేది ఏ స్థాయిలో ఉందంటారు పంజాబ్లో?
వేర్పాటువాదం అనేది ఇంకా ఇదివరకు స్టేటస్ దాకా వెళ్ళలేదండి. కానీ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఇది ఒక ఏడాదిలో ప్లాన్ చేయరండి. ఐఎస్ఐ లాంటి ఆర్గనైజేషన్స్ అవన్నీ కూడా వీటిని పనిచేయడం మొదలెడితే మల్టిపుల్ స్టెప్స్ ఉంటాయి వాళ్ళకి. సో ఫస్ట్ ఏంటంటే ఐడెంటిఫైయింగ్, ఒకటి ఏంటంటే సో మేజర్ ఫస్ట్ స్టెప్ ఏంటంటే స్లీపర్ సెల్స్ ముందర ఎస్టాబ్లిష్ చేస్తారు. స్లీపర్ సెల్స్ ఎస్టాబ్లిష్ చేసాక నెక్స్ట్ 1.5 year 2 years వాళ్ళు ఏం చేస్తారు, జనరల్గా ఎక్కడ చూసినా కూడా స్లీపర్ సెల్స్ వీళ్ళ ఐఎస్ఐ కానీ ఎటువంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళ మోడస్ ఆపరండి ఇట్లానే ఉంటుంది. First establishment of sleeper cells. Sleeper cells ఒక కమ్యూనికేషన్ సైకిల్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నాక 6 నెలలు, 8 నెలలు, 10 నెలలు, ఏడాదిలో ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే sleeper cells will go around ఉన్న వాళ్ళ ఏరియా ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్లో వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు ఎవరు సింపథైజర్స్గా మార్చి మనకి, ఎవరు మనకి ప్రోలో ఉండొచ్చు, ఎవరు మనతో పనిచేస్తారు. సో అలాంటి వాటిలో వాళ్ళ రిపోర్ట్స్ ఏముంటాయంటే వాళ్ళు ఫైనాన్షియల్ డిపెండెన్సీస్ ఎవరికి ఉన్నాయి, ఇట్లాంటి వాళ్ళు కూడా అంటే ఎకనామికల్లీ వీక్ ఉన్న వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి ఏం చేస్తారు, ఏమి లేకుండా ఓకే క్యాష్ ఫ్రీగా ఇవ్వమంటారు, ఇచ్చి వాళ్ళ మీద డిపెండెన్స్ తీసుకొచ్చేస్తారు. మీరు ఇప్పుడు ఇవాళ మీకు కానీ నాకు కానీ ఫ్రీగా ఎవడైనా 2 నెలలు 3 నెలలు క్యాష్ ఇచ్చాడంటే, పైసలు ఇచ్చాడు నీకు నెలకు 1,00,000 రూపాయలు కావాలి, నేను 1.5 లక్షలు ఇస్తాను ఖర్చు పెట్టుకొని 2-3 నెలలు ఇచ్చాడంటే 4 నెలల నుంచి నేను కష్టపడడం మానేస్తాను, అదే ఫ్రీగా వచ్చే పైసలు ఎలా వస్తాయని చూడడం మొదలెడతాను. సో అదొక స్టేజ్ ఉంటుంది. దాని తర్వాత ఏం చేస్తారు, యూత్ ఎవరున్నారు వాళ్ళని ఎట్లా టార్గెట్ చేయొచ్చు, వాళ్ళని ఎట్లా రాడికలైజ్ చేయాలని టార్గెట్ చేస్తారు. అలాంటిది అది టార్గెట్ చేయడం మొదలెట్టినప్పుడు ఈజీ, అన్నిటికన్నా ఏంటి ఈజీ యూత్ని టార్గెట్ చేయడానికి డ్రగ్స్. డ్రగ్స్ యూజ్ పంజాబ్లో డ్రగ్ మనీ అనేది ఎప్పటి నుంచో ఒక లాస్ట్ 7, 8, 9 ఇయర్స్ నుంచి ఫ్లో అవుతుంది. డ్రగ్ డిపెండెన్స్ అనేది చాలా చాలా ఘోరంగా ఉంది పంజాబ్లో. ఆ డ్రగ్ డిపెండెన్స్ నుంచి ఫండమెంటలిజంలోకి తీసుకెళ్ళి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేయించి ఈ Khalistani మూవ్మెంట్ అనే దానికి మెల్లమెల్లగా ఛానలైజ్ చేస్తారు. సో ఇది ఆల్మోస్ట్ లాస్ట్ 8-9 ఇయర్స్ నుంచి జరుగుతున్న ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు అండి క్లియర్గా.
పంజాబ్లో.
సో ఎస్
సో దీన్ని ఈ పంజాబ్లో కావచ్చు లేకపోతే కశ్మీర్లో కావచ్చు, వేరు వేరు చోట్ల ఈ Khalistani వేర్పాటువాదం అనేది ఏంటి, వాళ్ళ టార్గెట్ ఏంటి, ఏ టార్గెట్గా పని, కేవలం అస్థిరతను సృష్టించడమా, గవర్నమెంట్కి ఏదో విధంగా పోక్ చేయడము, ఇబ్బంది కలిగించేటట్టు చేయడమా, లేకపోతే ఇంకేదైనా వేరే మోటివ్ ఏంటి, అసలు ఏ మోటివ్తో పనిచేస్తున్నారు ఈ Khalistani అంటే?
ఏమవుతుందండి
ఎందుకంటే సెపరేట్ కంట్రీ ఫామ్ అవడానికి ఛాన్స్ ఉందా?
వీళ్ళకి
లేదు కదా.
సో వీళ్ళకి టూ సెపరేట్ టీమ్ ఉంటాయండి. అంటే వాళ్ళ లాంగ్ టర్మ్ గేమ్, వాళ్ళకి ఒకటి short term game, short term goal ఒకటి ఉంటుంది, ఒకటి లాంగ్ టర్మ్ గోల్ ఉంటుంది. ఒకటి షార్ట్ టర్మ్ గోల్ ఏంటంటే creating instability within the country. ఒకసారి కంట్రీ లోపల కంట్రీ బోర్డర్స్ మీద ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేశారంటే ఏమవుతుందంటే కంట్రీ డిఫెన్స్ ఫోర్సెస్ కానీ కంట్రీ రిసోర్సెస్ కానీ డైవర్ట్ అయిపోతాయి, మల్టిపుల్ డైరెక్షన్స్ లో డైవర్ట్ అయిపోతాయి. కంట్రీ స్ట్రాటజికల్ గా వాళ్ళ రిసోర్సెస్ అన్నింటినీ ఒక చోట కాన్సన్ట్రేట్ చేయలేకుండా అవుతాయి. That is the short term gain. అది already they already got it, because లోపల కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి, బయట కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. So that is one short term. Long term gain ఏంటంటే ఎప్పుడైనా ఈ భారత్ యుద్ధం జరిగితే లోపల నుంచి కూడా వీళ్ళని యాక్టివేట్ చేయొచ్చు, వీళ్ళకి వెపన్స్ ఇచ్చి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని రాడికలైజ్ చేసి ఉంచితే ఏమవుతుంది, జస్ట్ మీరు స్టార్ట్ చేయండి, లోపల నుంచి అటాక్ చేయడం స్టార్ట్ చేయండి, ఉన్న వాళ్ళ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ఇంటర్నల్ సర్వేలెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ మనం ఉంటే వాటిని టార్గెట్ చేయండి అంటే కొత్తగా రిసోర్సెస్ ప్లాన్ చేయక్కర్లేదు, కొత్తగా ఎవరిని ట్రైన్ చేయక్కర్లేదు, ఉన్న వాళ్ళనే జస్ట్ యాక్టివేట్ చేసి పంపించండి. సో వేరియస్ చోట వేరే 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 చోట్ల వీళ్ళు ఈ రిసోర్సెస్ ప్లాన్ చేసి ఉంచితే ఏమవుతుందంటే లాస్ట్ మూమెంట్లో గో అని కమ్యూనికేషన్ ఇస్తే చాలు, ఇమీడియట్ గా అటాక్ లాంచ్ అవుతుంది. So minimum effort in the last. So long term లో యుద్ధం వచ్చిందంటే వీళ్ళు పనికొస్తారా అన్న ఒక వాల్యూ కూడా చూసుకుని వీళ్ళు ఇలాంటి యాక్టివిటీస్ చేస్తారండి. సో వాళ్ళకి మాత్రం చాలా గ్రాండ్ ప్లాన్స్ ఉంటాయి ఐఎస్ఐకి. అండ్ వేరే స్టేట్ ఫామ్ అవడం అవన్నీ కాదు, కానీ డీస్టెబిలైజ్ అయింది కంట్రీ. వేరే స్టేట్ ఫామ్ అయ్యి Khalistan ఫామ్ అయిపోయి వాళ్ళకి పాకిస్తాన్కి వచ్చేదేంటి, జమ్మూ కాశ్మీర్ సెపరేట్ స్టేట్ అయిపోయి పాకిస్తాన్కి వచ్చేదేంటి? వాళ్ళు గ్రాండ్ స్టాండింగ్ వేరు, వాళ్ళు అనడము లేదు కాశ్మీరీల హక్కు ఇది అది తొక్కతోలు అనొచ్చు, కానీ వాళ్ళు కూడా పాకిస్తాన్ అనండి కాశ్మీర్ని సెపరేట్ స్టేట్ చేసాడని మేము ఒప్పుకుంటాం, మా దగ్గర రావక్కర్లేదు కాదు. మొత్తం గొడవ ఎందుకు, కాశ్మీర్ని అనెక్స్ చేసుకుని అక్కడున్న టూరిజం అండ్ అదర్ రిసోర్సెస్ ఇది ట్యాప్ చేసుకుందామని. సో ఏంటంటే లాంగ్ టర్మ్ గోల్లో వాళ్ళకి ఉంటుంది అది, కానీ వాళ్ళు ప్రొనౌన్స్ చేయరు యాజ్ మెనీ వర్డ్స్. అదర్వైజ్ ఏమవుతుందంటే వేరే కంట్రీ మీద యుద్ధానికి కాలు దూతున్నట్టే లెక్క అవుతుంది. కాబట్టి అది లాంగ్ టర్మ్ లో ప్రొనౌన్స్ చేయరు, కానీ short term goal long term goal రెండు వాళ్ళకి ఉంటాయండి ఎప్పుడు.
కరెక్ట్. మీరు అన్నట్టు ముందు డీస్టేబిలైజ్ చేయాలి, అస్థిరత సృష్టించాలి, ప్రశాంతంగా గవర్నెన్స్ నడవకూడదు.
కరెక్ట్
ఇక్కడ మనం చూస్తే అమెరికాలో సిఖ్స్ ఫర్ జస్టిస్ సంస్థ ఫౌండర్ Gurpatwant Singh Pannu అమెరికాలో మూలాలు ఉన్నాయి, కెనడాలో చాలామంది Khalistani సింపథైజర్స్ ఉన్నారు, జగ్మీత్ సింగ్ లాంటి వాళ్ళు ఇలా కొంతమంది ఉన్నారు.
కరెక్ట్ Correct.
అక్కడ గవర్నమెంట్ని కూడా వాళ్ళు తమ కంట్రోల్లోకి తీసుకున్నారు, ఆల్రెడీ కంట్రోల్లోకి కొంతవరకు తీసుకున్నారు. ఇటు కెనడాలో ఉన్నారు, అటు అమెరికాలో ఉన్నారు, ఇటు పాకిస్తాన్లో ఉన్నారు.
Correct.
సో ఇన్ని చోట్ల ఉన్నారు.
Correct.
ఇలాంటి ఆర్గనైజేషన్, సిఖ్స్ ఫర్ జస్టిస్ లాంటి ఆర్గనైజేషన్స్ ఇవన్నీ ఒకటికొకటి కొలాబరేషన్తోనే పనిచేస్తున్నాయా, లేకపోతే ఎవరికి వారు సెపరేట్గా పనిచేస్తున్నట్టు అనుకోవాలా?
సెపరేట్గా పనిచేయడం అంటూ ఉండదండి. వీళ్ళకి బేసిక్ కొలాబరేషన్స్ ఏంటంటే ఒక బ్రిడ్జ్ అనేది ఉంటుంది. అందరూ సెపరేట్ రోడ్లలో వెళ్తుంటారు, ఒక బ్రిడ్జ్ అనేది ఉంటుంది. అదే బ్రిడ్జ్ ఐఎస్ఐ అండి. సో ఏమవుతుందంటే మీ ప్రతి ఒక్కరిని వాళ్ళ వాళ్ళ ఎజెండాతో ఒక సెపరేట్ ఎజెండాతో ఫామ్ చేస్తారు. ఏమవుతుంది దాంతో ఏమవుతుందంటే ఫండ్స్ డైవర్ట్ చేయడానికి మీరు ఇంగ్లీష్లో ఒక ఇది ఉందండి, సామెత ఉంది, "Don't put all your eggs in the same basket" అని.
ఓకే.
అంటే ఆ బాస్కెట్ కింద పడిందంటే ఏమవుతుంది? ఉన్న గుడ్లన్నీ పగిలిపోతాయి. సో దానివల్ల ఏమంటారంటే డైవర్ట్ చేసి పెట్టండి అన్ని చోట్ల. ఒకటి బాస్కెట్ పగిలిపోయినా ఇంకో బాస్కెట్ బ్యాకప్ లో ఉండేది. సో ఏం చేస్తారంటే మూడు నాలుగు ఆర్గనైజేషన్స్ క్రియేట్ చేస్తారు. మూడు నాలుగు ఆర్గనైజేషన్స్ ఫండ్ చేస్తారు. ఫండ్ చేసి ఏం చేస్తారు? ప్యారలల్ గా నడుపుతూ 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 అవసరం వచ్చినప్పుడు ఐడియాలజీస్ కలపండి, మీ ఇద్దరు కలిసి వర్క్ చేయండి. ఇప్పుడు ఇన్నాళ్ళు మేము మిమ్మల్ని సపోర్ట్ చేసాం కదా, ఇప్పుడు మీ అంతటి మీరు సపోర్ట్ చేసుకుని ఇది మా ఆబ్జెక్టివ్, ఇది అచీవ్ చేయండి అని చెప్తారు. ఒకసారి ఆ కమాండ్ వచ్చేసరికి ఇది మా ఆబ్జెక్టివ్, ఇది మీరు మా కోసం అచీవ్ చేయండి అని చెప్తారు. సో కొలాబరేషన్ ఉంటుంది, వాళ్ళ మధ్యలో కాంటాక్ట్ ఉంటుంది, రిసోర్స్ షేరింగ్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ షేరింగ్ ఉంటుంది, but they will be run as parallel organizations.
అయితే పంజాబ్ గురించి పర్టికులర్గా మనం మాట్లాడుకుంటే పంజాబ్లో డిఫెన్స్లో ఎక్కువ శాతం పనిచేసే వాళ్ళు, పంజాబ్లో చాలా హైయెస్ట్ ర్యాంక్లో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఎక్కువ పంజాబ్ నుంచి వెళ్తుంటారని చెప్తారు, పంజాబ్, హర్యానా ఈ స్టేట్స్ నుంచి.
Correct అండి, కరెక్ట్ అండి.
సో పేట్రియాటిజం అనేసరికి ఎక్కడా లేనంత ఎక్కువగా అక్కడ ఉంటుందని చెప్తారు. అంటే అన్ని రాష్ట్రాల నుంచి ఉండరని కాదు, కానీ పంజాబ్లో అంత హైయెస్ట్ పేట్రియాటిజం కూడా మనం చూడొచ్చని చెప్తారు. బట్ అదే చోట పూర్తి వ్యతిరేకమైనటువంటి ఈ భావజాలం, దేశ వ్యతిరేకమైనటువంటి భావజాలం ఏ మేరకు ఉంటుందని అనుకోవచ్చు? ఎందుకంటే all Punjabis are not looking for Khalistan, అందరూ పంజాబీస్ అందరూ ఖలిస్తాన్కి ఫేవర్గా ఉన్నారని చెప్పలేం. ఈ పర్సంటేజ్ ఏ మేరకు ఉండొచ్చు అంటారు?
సో యాజ్ ఆఫ్ now ఈ పర్సంటేజ్ అంటే మీరు ఒక 15-20% ఆఫ్ పీపుల్ ఏమవుతుందంటే అన్ఎంప్లాయిడ్ లాట్ అండి, అన్ఎంప్లాయిడ్ లాట్, ఆపర్చునిటీ లేని లాట్. వీళ్ళలో కూడా ఏంటంటే కాస్టిజం అనేది చాలా ఉంటుందండి. సర్దార్లో కూడా కాస్టిజం అనేది చాలా ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే కొంచెము లోవర్ కాస్ట్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొంచెము ఆ బాధ అనేది ఉంటుంది కదా, లోవర్ కాస్ట్ వాడికి కొంచెం బాధ అనేది ఉంటుంది అని ట్యాప్ చేసుకుంటారు. చూడు, నువ్వు లో కాస్ట్ వాడిని నిన్ను టార్గెట్ చేస్తున్నారు, ఈ బనియాస్ లేకపోతే ఈ జట్ సిక్స్ ఎవరైతే హై కాస్ట్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, ఎందుకు దాని బదులు మీరే పవర్లో ఉంటే మీకే బాగుంటుంది కదా అని అట్లా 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 మెల్లిమెల్లగా మెల్లిమెల్లగా మోటివేట్ చేయడం మొదలెడతారు. సో ఏమవుతుందంటే unemployed and under privilege lot target చేసి వాళ్ళని రిక్రూట్ చేస్తారు. So as of now you can say about 15-20% of those guys will be looking for this kind of opportunities అండి. అదర్వైజ్ మోస్ట్లీ the ఉద్యోగం ఉన్నాడు, రోజంతా కష్టపడి రాత్రి తిని పడుకునేవాడు ఇట్లాంటి యాక్టివిటీస్లో వెళ్ళడండి. ఉద్యోగం లేని వాడికే నీకు పైసలు ఇస్తాను రారా అంటే ఇలాంటి పనులు చేస్తాడు. So it all depends upon employability of that youth అండి. కరెక్ట్ టైంలో వాళ్ళకి ఎడ్యుకేషన్, కరెక్ట్ టైంలో వాళ్ళకి జాబ్, కరెక్ట్ టైంలో వాళ్ళకి శాలరీ వచ్చిందంటే ఇట్లాంటి యాక్టివిటీస్ దేనిలో పడరు. బట్ then problem ఎక్కడ అవుతుందంటే మీకు వాళ్ళని యంగేజ్ నుంచే పట్టుకుని వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని వాళ్ళ డ్రగ్స్కి వాళ్ళ పైసలకి సబ్జెక్ట్ చేశారనుకోండి, ఎంత గొప్ప ఫ్యామిలీ నుంచి అయినా కూడా ఇలాంటి టెర్రరిస్ట్ తయారవడంలో పెద్ద పెద్ద టైం ఏం పట్టదు.
ఏదైనా కూడా ఇది చాలా సీరియస్ ఇష్యూ లాగానే కనబడుతోంది, అడ్రస్ చేయాల్సినటువంటి విషయం కేవలం పంజాబ్లోనే కాదు, అటు యూపీలో కూడా.
కరెక్ట్ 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 అండి, absolutely.
Thank you Parameshwar garu, thank you so much, thank you very much for joining us.
Thank you అండి.
Khalistani ఉగ్రవాదాన్ని, ఈ Khalistani సింపథైజర్స్కి చెక్ పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పటికే ఇది చాప కింద నీరులాగా వేరు వేరు రాష్ట్రాల్లో, వివిధ రాష్ట్రాల్లో విస్తరించింది, విస్తరిస్తోంది. ఈ తాజాగా జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ కూడా మనకు అదే చెబుతోంది. కాబట్టి పంజాబ్ రాష్ట్రంతో పాటు జాతీయ భద్రతా విభాగమైనటువంటి ఎన్ఐఏ కావచ్చు, లేకపోతే ఏటీఎస్ కావచ్చు, ఈ విభాగాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యాక్టివ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చురుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది తప్పనిసరిగా ఇలాంటి సంఘటనలన్నీ కూడా జరుగుతుంటే. ఇక్కడ పంజాబ్, యూపీ పోలీసులు చేపట్టినటువంటి ఈ ఆపరేషన్ కావచ్చు, అలాగే అక్కడ అస్సాంలో జరిగినటువంటి టెర్రర్ మాడ్యూల్ని బస్ట్ చేసినటువంటి ఆ ఉదంతం, ఆ సంఘటన కూడా. సో ఏదైనా కూడా ఒక అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది దేశంలో. ఇది వాటి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్ పైన క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు NHTVని Subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.